నమస్తే అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే మేము మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఇదే మా అక్క వాళ్ళ ఇల్లు. ఈ ఫ్లోర్లో మొత్తం నాలుగు పోర్షన్స్ ఉంటాయి అన్నమాట. లాస్ట్ది వచ్చేసి అక్క వాళ్ళది. అక్క లేకపోయినా పక్కనింటి వాళ్ళు ఎంత మంచిగా ఊడ్చి ముగ్గులు పెట్టినరో, సూపర్గా వేస్తారు ఇల్లు ముగ్గులు. వీడియో మొత్తం మిస్ అవ్వకుండా చూడండి. ఇట్లాంటి వీడియో ఎప్పుడు చూసి ఉండరు, ఎన్నో అద్భుతాలు కూడా చూస్తారు. మోనిషా రితిష ఇద్దరు వచ్చిరని చెప్పేసి పక్కనింటి పిల్లలు కూడా వచ్చేసిర్రు, వాళ్ళతో ఆడుకుంటామని చెప్పేసి ఇంకా మోనిషాని పక్కనింటి వాళ్ళకి ఇచ్చినామన్నమాట. అండ్ ఇక్కడ నుంచి చూడండి, మా అక్క మా ఇంటి దగ్గర ఉండబట్టి ఆల్మోస్ట్ వన్ ఇయర్ కావస్తుంది కదా, సో పూజలు ఏం చేయట్లేదు. ఇట్లా ఉందన్నమాట దేవుని దగ్గర. అండ్ బావ చూడండి ఇల్లు ఎంత మంచిగా పెట్టిండో, ఎంత ఆర్గనైజ్డ్గా పెట్టిండో. ఇట్లా ఎవరైనా పెడతారా? ఎవరు పెట్టరు అనుకుంటా. సో అవి ఉతికిన బట్టలంట అక్కడ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి గిన్నెల మీద ఎంత బాగుందో ఇదంతా, మంచిగా దాని మీద బొమ్మలు వేసుకోవచ్చు, అంత బాగుంది. అది వచ్చేసి ఫ్రేమ్ మేము ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినాం అనమాట. అది మా అక్క బావ బర్త్డే గిఫ్ట్ ఇచ్చిందనమాట. మనీ ప్లాంట్ చెట్లు చూడండి ఆల్మోస్ట్ డ్రై అయిపోతున్నాయి. అండ్ ఇది ఒక పెద్ద అద్భుతం అనమాట. ఉల్లిపాయలకి మొలకలు వచ్చేసినాయి. ఇవి మా అక్క అప్పుడెప్పుడో నిద్రకు వచ్చినప్పుడు పెట్టిందనమాట. సో అవి ఇప్పటి ఇంత ఇంత పెద్ద మొలకలు వచ్చేసినాయి. అండ్ ఇవి చూడండి ఎట్లా ఎండిపోయినాయో పచ్చిమిర్చీలు. And kitchen, welcome to our kitchen. ఇంత మంచిగా ఎక్కడైనా ఉంటుందా? ప్రతి దాని మీద దుమ్ము అయితే అన్లిమిటెడ్గా ఉంది. ఎక్కడి నుంచి వచ్చిందో కూడా అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే విండోస్ డోరు అన్నీ క్లోజే ఉంటాయి, కానీ ఇంతగానం దుమ్ము అసలు ఎంత ఘోరాతి ఘోరంగా ఉందంటే వీడియోలో మీకు కనిపిస్తుందో లేదో తెలియదు, కానీ లైవ్లో చూస్తే మాత్రం ఏంది ఇది అసలు అని అనుకుంటారు. మా అక్క అయితే అంటుందన్నమాట, అమ్మా ఈయన ఎంత ఘోరంగా చేస్తాడు ఇల్లు అనుకోలేదు అనేసి. అండ్ ఇక్కడ కిటికీకి కూడా విపరీతంగా దుమ్ము పట్టేసింది మొత్తము. మా అక్క మా ఇంటి దగ్గరకు వచ్చేటప్పుడే మొత్తం మేము క్లీన్ చేసి వచ్చినాం అనమాట. అండ్ ఈ గిన్నెల స్టాండ్లో అయితే ప్రతి చెంచా ముట్టుకున్నా దానికి దుమ్మే ఉందన్నమాట. ఇక్కడ చూడండి ఎంత దుమ్ము ఉందో. ఇంకా మా అక్క అయితే షాక్ తింటుంది, ఏంది ఇది ఇల్లా ఇంకేమన్నా అని చెప్పేసి. ఇట్లాంటి ఇంట్లో ఎవరు ఉండరు నాయనా అనేసి అంటుంది. మధ్యలో మేము టూ టూ టైమ్స్ పోయినాం అనమాట ఇంటికి, కానీ ఎప్పుడు క్లీన్ చేయలేదు. నార్మల్గా వచ్చినాము వెళ్ళిపోయినాం అనమాట. కానీ అప్పుడు ఇంత వరస్ట్గా ఉంది ఇల్లు అని తెలియలేదు మాకు. మా తమ్ముడు అయితే పండుకుండిపోయిండు, అమ్మ అక్క ఏంది ఇట్లుంది ఇల్లు అని చెప్పేసి. ఇవి స్టిక్కర్స్ నేనే అతకబెట్టిన మా అక్క ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు. ఒక అక్క చెప్పింది అనమాట, ప్రెగ్నెంట్ తోటి ఉన్నప్పుడు పిల్లల ఫోటోలు అట్లా పెట్టాలి అని అంటే కోటిల నుంచి కొనుక్కొచ్చి మరీ పెట్టిన. అండ్ ఇక్కడ ఫ్యాన్ చూడండి, ఎక్కడ లేని దుమ్ము మొత్తం ఫ్యాన్ మీదనే డిపాజిట్ అయినట్టుంది. ఘోరాతి ఘోరంగా ఉంది, దేవుడా దీన్ని ఎట్లా తోడవాలి అన్నట్టు అనిపించింది. అండ్ కార్నర్స్, ఈ మూలలు సందులల్లో అయితే వామ్మో ఎక్కడ లేని దుమ్ము అంతా అక్కడే ఉంది. ఈ ఇంట్లోనే ఉందనుకుంటా ఇంతగానం దుమ్ము మాత్రము, అట్లా ఉందన్నమాట.
చూస్తున్నారు కదా ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్ ఎట్లా ఉందో ఇంటి పరిస్థితి. అండ్ ఫ్యాన్ కూడా దగ్గర నుంచి చూసేసేయండి. ఇదేమో కిటికీ అవతల వైపు అనమాట. ఇప్పుడు ఓపెన్ చే చేసినాం మేము కిటికీలు. అండ్ ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్ నుంచి మొదలు పెడుతున్నాం. మా అత్త అయితే ఫ్రిడ్జ్ని మొత్తం ఇట్లా తీస్తుందన్నమాట. అండ్ ఇది ఇంకో అద్భుతం అనమాట. ఫ్రిడ్జ్ మీద కవర్ చూడండి ఎట్లా అయిపోయిందో. మరి వేడికైందా దేనికైందా తెలియదు కానీ ఆ కవర్ మొత్తం ఇట్లా అయిపోయింది. నేనైతే ఇట్లాంటి అద్భుతం ఎక్కడా చూడలేదు. ఫ్రిడ్జ్ కవర్ అట్లా పొట్టు పొట్టులాగా అవ్వడం ఏంది అని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంకా మా అక్క అయితే కిచెన్లోకి వచ్చింది. ఇది ఆమె ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చేసినాం అనమాట. కారం తినాలనిపిస్తుంది అంటే అది మొత్తం పురుగులు వచ్చేసినాయి. ఇంకా మోనిషా అయితే పక్కనింటి వాళ్ళ ఇంట్లో ఆడుకుంటుంది. ఇంకా నేనేమో ఇవి తోముతున్నా అనమాట ఫ్రిడ్జ్వి. ఇట్లా వాష్ చేసేసి బయట పెడదామని చెప్పి కొన్ని బయట కొన్ని ఇంట్లో వాష్ చేసినాము. కానీ బయట వాటర్ పోవట్లేదని మళ్ళీ ఇంట్లోకే వచ్చినాం అనమాట. ఇట్లా ఇవన్నీ వాష్ చేసి అక్కడ బాల్కనీలో పెట్టినాము, సో that dry అయిపోతాయి అని చెప్పేసి. మా అత్త అయితే ఫ్రిడ్జ్ తుడుస్తుంది నీట్గా. ఫస్ట్ కాలిన్ వేసి తుడిచిందనమాట. తర్వాత క్లాత్ ఇట్లా వెట్టుగా చేసి తుడిచింది. ఇవన్నీ కడిగినే కడిగినట్టు బాల్కనీలో అయితే పెట్టేస్తున్నాము ఆరిపోతాయి అని చెప్పి. ఐస్ ఫామ్ అయింది కదా, సో మా తమ్ముని పిలిచినాము కానీ అది వెళ్ళట్లేదు. సో ఫ్రిడ్జ్ ఆఫ్ చేసి అట్లనే పెట్టేసినాము, అదే మొత్తం మెల్ట్ అయిపోతుంది అని చెప్పి. అండ్ ఇక్కడ ఫస్ట్ హాల్ క్లీన్ చేద్దాం అనుకున్నాం కానీ వద్దు, బెడ్రూమ్ క్లీన్ చేసుకుందాము, అప్పుడు మణికంఠ రితిష మోనిష బెడ్రూమ్లో ఉంటారు, మనం హాల్ కిచెన్ చేసుకోవచ్చు అని అనుకున్నాము. సో ఇండ్లు ఉన్నాయి అన్ని బట్టలు బయట పెడుతున్నాం అనమాట, మూటల్లాగా కట్టేసి. బట్టలు కూడా అన్నీ దుమ్ము పట్టేసినాయి, ఎందుకంటే వన్ ఇయర్ కావస్తుంది, అన్నీ ఉతుక్కొని వేసుకో అని చెప్పినాం మా అక్కకి. సో మూటలు కట్టయితే పెట్టేస్తుంది. తర్వాత రోజు మిషన్కి వేసుకుందామని చెప్పి ఆల్రెడీ ఒక ట్రిప్ అవుతుంది మిషన్. అక్కడ బెడ్షీట్లు వేసినాము. మా మోని పాప పక్కనింటి వాళ్ళ దగ్గరికి వెళ్ళింది కదా, ఏడుచుకుంటూ వచ్చేసింది అనమాట. ఆడుకున్నంతసేపు ఆడుకొని ఆకలి అవుతున్నట్టుంది పాపము. సో తినిపిస్తుంది ఉగ్గు చేసి. ఇంకా మా తమ్ముడు అయితే గేమ్ ఆడుకుంటుండు, సారీ ఫోన్ చూసుకుంటుండు. మోని పాప తిని డ్రెస్ చేంజ్ చేసేసుకుంది. ఈమె ఎవరి దగ్గరికి పోదు జనరల్లీ, పక్కనింటి అన్న దగ్గరికి పోయింది, మంచిగా ఆడుకుంది. వాళ్ళు టీవీ పెట్టిరనమాట, టీవీ చూసుకుంటా పిల్లలతో అన్నతో మంచిగా ఆడుకుంది. ఉన్నంతసేపు ఉండి వచ్చేసింది ఆకలి అవుతుందని చెప్పేసి. ఇంకా తిని మళ్ళీ ఆడుకుంటుంది. మేము ఇంటి దగ్గర నుంచి అన్నం వండుకొని వచ్చినాం అనమాట. అన్నము పచ్చడి చేసుకొచ్చుకున్నాం, టమాటా పచ్చడి. సో అదే తింటున్నాము. పక్కనింటి వాళ్ళు చేపలు ఇచ్చిర్రు. మా తమ్ముని పిలిచిన ఒకటి వేసుకోరా అని చెప్పేసి, ఆడేమంటుండు తినేసి నీకంటే సూపర్ చేసింది, మా అక్క కంటే చాలా బాగా చేసింది అనేసి అంటుండు. సరే తినిపో అన్నాము. ఇక తిన్న తర్వాత స్టార్ట్ చేసిన పని. ఎనర్జీ కావాలి కదా ఇంత పని చేయడానికి. యాక్చువల్లీ మా బావ ఒక ఆమెని పెట్టుకోమని చెప్పిండు అనమాట హెల్ప్కి. అయితే మా అక్క ఒక ఆమెను మాట్లాడింది, ఆమె ఫోర్ థౌజండ్ అని అన్నది. సరే అంటే వచ్చింది, కొంచెం పని చేసింది. తర్వాత నాకు ఎట్లనో అవుతుంది, వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది అని చెప్పేసి హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయింది. కొంచెమే పని ఉంటుంది అనుకున్నా, ఇంత పని ఉంటుంది అని తెలియదు అని చెప్పేసి ఇప్పుడే వస్తాను వెళ్ళిపోయింది. మళ్ళీ రానే రాలే, కాల్ చేస్తే కూడా లిఫ్ట్ చేయలేదన్నమాట. ఇంకా కొంచెం అయితే చేసింది పని ఆడికాడికి. మళ్ళీ తర్వాత వచ్చి ఇదైతే మేము ఫస్ట్ అన్నీ దులుపుకుంటున్నాము. పైనుంచి అన్ని సామాన్లు తీసినాము. అన్నీ తీసి దులిపేసి మళ్ళీ అట్లనే పెట్టేసినాం అనమాట. ఎందుకంటే అవి దులపకపోతే ఫ్యాన్ వేసిన ప్రతిసారి దాని మీద ఉన్న దుమ్ము మొత్తం మంచం పైన పడుతుంది కదా. సో మా తమ్ముడు అందిస్తుంటే నేను కింద పెట్టిన ఇట్లా దులుపుతున్నాం అనమాట. ఇవి మా అక్క పెళ్ళప్పుడు కొన్న బాసన్లో ఆమె యూజ్ చేయలేదు, పైన పెట్టేసింది. ఇవి వాళ్ళ పెళ్ళికి కొన్న కుండలే అనమాట. ఈ డబ్బాలో వేసి పెట్టేసింది. సో మళ్ళీ మేము తీసి అట్లనే తూడ్చి అందులోనే పెట్టి పెట్టేస్తున్నాము. మా అక్క ఇట్లాంటివి కొన్ని యూజ్ చేయదు పెద్ద పెద్దవి, సో అవి పైనే పెట్టేసింది అనమాట. ఇంకా నేను ఊడ్చేస్తున్నా, చాలా దుమ్ము ఉంది. ఈ దుమ్ము మాత్రం నా ముక్కులోకి పోయి నాకు ఎంత దగ్గొచ్చిందంటే ఒక రెండు నిమిషాలు కూర్చుండిపోయి ఫుల్గా దగ్గి వాటర్ తాగినాకనే మళ్ళీ పని చేయడం స్టార్ట్ చేసిన. ఘోరాతి ఘోరంగా అన్ ఉండే దుమ్ము. అండ్ నేను ఊడుస్తున్నా కదా, అది మొత్తం డైరెక్ట్ ఇట్లా వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ అన్నీ దులిపేసి మళ్ళీ పైన పెడదాం అనుకున్నాం. ఏమైనా కవర్స్ ఎక్కిద్దాం వాటికి అనుకున్నాం, కానీ కవర్సే లేవు. ఇది టబ్ చైరు, మా అక్క వాళ్ళకి సోఫా లేనప్పుడు ఇట్లాంటిది చైర్ ఇదొకటి ఇంకొక చైర్ ఉండే అనమాట, అవే ఉంటుండే. ఇంకా అది కూడా తూడ్చి పైన పెట్టేస్తున్నాము, ఇప్పుడు స్పేస్ లేదు కదా కింద అని చెప్పేసి. అండ్ చూడండి దుమ్ము ఎట్లొస్తుందో కెమెరా ముంగటికి కూడా, చాలా అంటే చాలా దుమ్ము, ఇంతగానే మేడికని వచ్చిందో. అండ్ ప్లీజ్ నా మొహం చూసి భయపడకండి, అయినో చాలా చండాలంగా ఉంది. ఇప్పుడు కెమెరాలో చూస్తే నాకు అర్థమవుతుంది. అండ్ నేను ఇచ్చే వియర్డ్ ఎక్స్ప్రెషన్స్, ఆ దుమ్ము మొత్తం ఇట్లా వస్తుంటే నేను ఎట్లా ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నా ఇప్పుడు తెలుస్తుంది. అండ్ మా తమ్ముడు కూర్చుండిపోయిండు, నా వల్ల అయితలే అని చెప్పి నేను కూడా కూర్చుండిపోయినా. కానీ మా అత్త మాత్రం ఆపకుండా డ్రెస్సింగ్ టేబుల్ కూడా సదిరేస్తుంది అనమాట. ఇంకా మధ్యలో మధ్యలో మా అక్క కూడా కొంచెం హెల్ప్ చేస్తుంది, కొంచెం ఏంది ఆమె కూడా చాలానే హెల్ప్ చేసింది. ఇంకా ఆల్మోస్ట్ కొంచెం బెడ్రూమ్ క్లియర్ అయింది, సో ఊడ్చేస్తుంది. నేనైతే డ్రెస్సింగ్ టేబుల్ తూడ్చేస్తున్నా అనమాట. ఇక్కడైతే పరుపు కూడా వేసే వేసేస్తున్నాము. పరుపు వేసి బెడ్షీట్ వేసి అవన్నీ బట్టలన్నీ తీసుకొచ్చి మంచం మీద పడేసినాం అనమాట. సో that kitchen hall చేసుకోవచ్చు. బెడ్రూమ్ పని మేజర్ ఇక్కడనే అనిపించింది నాకు. సో ఇక్కడైతే చేసేసినాం కదా అని అనుకున్నాము, కానీ అంత సీన్ లేదు. నిజం చెప్పాలంటే ఇక్కడనే తక్కువ పని ఉంది, కిచెన్లోనే టూ మచ్ పని ఉండే అనమాట. ఇంకా మా తమ్ముడు ఈ మూటలన్నీ తీసుకొచ్చి దీని మీద వేసేస్తుండు. ఈ కుర్చీ కింద అయితే ఎంత దుమ్ము ఉండేనో అసలు, పక్క బట్టలు పెడుతుంది అనమాట ఈ కుర్చీ పైన, బెడ్షీట్లు అవి ఇవి. సో అక్కడ ఆ కుర్చీ పెట్టేసినాము. హాల్లోకి వచ్చినాము. ఫస్ట్ అయితే ఊడ్చుకుంటున్నాము. నేనేమనుకున్నా అంటే హాల్లో ఏం లేదు, కానీ ఆ సెల్ఫ్ ఒక్కటి సదిరేస్తే అయిపోతుంది అనుకున్నా. ఇంట్లో అదేంటి పరదల కాడ నుంచి ఫుల్ దుమ్ము పట్టేసినాయి. ఈ విండో కర్టన్స్ అయితే పడేసేసింది మా అక్క, తర్వాత కొనుక్కుంటా వేరే కొత్తవి కొనేసుకుంటా అని చెప్పి. మా అక్క యూజ్ చేయని గిన్నెలు అవన్నీ అక్కడ పెట్టేసి ట్రాన్స్పరెంట్ వేసింది అనమాట. కానీ ఆ ట్రాన్స్పరెంట్ చినిగి అవి కూడా దుమ్ము దుమ్ము అయిపోయినాయి. ఫస్ట్ అయితే ఆ ట్రాన్స్పరెంట్ మొత్తం పీకేసి అవన్నీ గిన్నెలు కూడా కడగడానికి వేసినాం అనమాట. ఇంకా మా అక్క కిచెన్లో చూసుకుంటా నేను అని చెప్పేసి ఫస్ట్ వచ్చి అయితే సింక్ వాష్ చేస్తుంది. ఇవి వీళ్ళవి బోరింగ్ వాటర్ కదా, మొత్తము గార పట్టేసింది అనమాట. సింక్ కూడా బాగా యాసిడ్ అన్న వేసి కడగాలి, అది పోనే పోలేదు. అదంటే ట్యాప్ ఆన్ చేసినప్పుడల్లా బోరింగ్ వాటర్ వా ఏందో మరి స్టెయిన్స్ లాగా పడిపోయినాయి అనమాట, పోవట్లేదు. బేకింగ్ సోడా ఏదన్నా వేసన్నా కడగాలి తర్వాత.
ఇంకైతే మా అక్క ఫస్ట్ ఇక్కడ వాష్ చేసుకుంటుంది. నేను మా అత్త అయితే ఇక్కడ దులిపేస్తుంది అనమాట. ఇది బూచుకర్ర మా అత్త మాటనే ఉంటుంది. నేను దులుపుదామని అనుకుంటే అది ఎక్స్టెన్షన్ రావట్లేదు. మా అక్కనేమో నువ్వు అంత పని చేయకు, నీ చేయి నొప్పి ఉంటుంది కదా అనేసి అంటుంది. నా చేతికి ఫ్రాక్చర్ అయిందనమాట. నా చేతిలో స్క్రూస్ ఉన్నాయి. అతిగా పని చేస్తే అప్పుడేం కాదు కానీ తర్వాత బాగా పెయిన్ అవుతుంది అనమాట. సో మా అక్క నువ్వు అవి ఏం చేయకు, దులిపేటివి అవి చిన్న చిన్నవి చెయ్యి అని అంటుంది. కానీ ఇంకా పని అన్నప్పుడు అందరూ ఒక్కొక్కటి చేస్తేనే అవుతుంది కదా. ఇంక ఇక్కడైతే మా అక్క డస్టింగ్ చేసుకుంటుంది. ఫ్యాన్ కూడా దులుపుతుంది మా అత్త. ఇది చాలా హైట్లో ఉంటుంది, రాదనమాట. సో ఇట్లా పెట్టి మరీ దులుపుతున్నారు ఇల్లు ఫ్యాన్. మా ఇంట్లో ఇది పెద్ద కుర్చీలు అట్లా లేవు కదా వేసుకొని ఎక్కడానికి. అండ్ మోనిషా ఫ్రేమ్ అక్కడ పెట్టేస్తుంది అక్క అక్క. అండ్ ఇక్కడ అంతా నీట్గా దులిపేసేస్తున్నాము. ఏమో అనుకున్నాము ఇల్లు చిన్న ఉందిగా అయిపోతుందిలే రెండు మూడు గంటలల్లా నలుగురము చెయ్యేస్తే అని అనుకున్నాం. కానీ వామ్మో చాలా పని ఉందన్నమాట. మా తమ్ముడు ఒకడు మధ్యలో మధ్యలో మ్యాచ్ చూస్తూ ఉన్నాడు, ఏందో మ్యాచ్ చూడాలంట. సో ఆయన స్కోర్ ఏందో చూసుకుంటుండు. ఇంక ఇక్కడ అయిపోయినాక పేపర్స్ వేసేసినాము. మేము పేపర్స్ కూడా కొనుక్కొచ్చుకున్నాం అనమాట. ఎవరిని అడిగినా ఇవ్వనే ఇవ్వరు. సో ఫిఫ్టీ రూపీస్ పేపర్స్ తెచ్చుకున్నాము, సరిపోయినాయి. కిచెన్లో హాల్లో అంతటా వచ్చినాయి. ఇక్కడైతే మా తమ్ముడు ఫ్రిడ్జ్వి తీసుకొచ్చి ఆ వీటి లోపల పెట్టేస్తున్నాడు అనమాట. ఇంకా మోనిషా అయితే ఫుల్గా ఏడుస్తుంది. ఏమైంది అంటే ఒవ్వరి దగ్గర ఉండదంట, వాళ్ళ మమ్మీ దగ్గరనే ఉంటుందంట. సో వాళ్ళ మమ్మీ అయితే ఎత్తు ఎత్తుకుందామని ఆమె అస్సలు వింటలేదు, అయినా కానీ ఏడుస్తుంది. ఒక్కోసారి పని ఉన్నప్పుడే పిల్లలు ఫుల్గా సతాయిస్తారు. వాళ్ళు కొంచెం మనకి కోఆపరేట్ చేస్తే జల్ది జల్దీ పని చేసుకోవచ్చు, కానీ బాగా ఏడుస్తుంది. ఇక నేను సోఫాలు ఇవన్నీ సెట్ చేసేస్తున్నా. వాటి వెనకకి కూడా ఊడ్చేసింది మా అక్క. నేను ఇంకోసారి ఊడ్చి ఇదంతా సెట్ చేసేస్తున్నా అనమాట. ఇంకా మా అత్త కూడా మళ్ళీ ఒక దిక్కుని ఊడ్చుకొస్తా ఉంది. అక్కడ దుమ్ము చక్కగా పోలేదని చెప్పి మళ్ళా దులుపుతుంది ఆమె అదంతా. ఇట్లాంటి చిన్న జాడకట్టు ఉంటేనే బెటరు, జల్దీ జల్దీ అవుతుంది అనమాట. ఇంకా సోఫాలు ముంగటికి గుంజి మరీ ఇక్కడంతా క్లీన్ చేస్తున్నాము. దీని వెనక కూడా ఆ సోఫాల వెనకాల అయితే ఇట్లా పట్టిపోయింది మొత్తం దుమ్ము. సో నీట్గా చేస్తున్నాం చేస్తున్నాం మొత్తం నీట్గా చేద్దాం మూల మూలన అని చెప్పేసి నీట్గా చేస్తున్నాం అనమాట. వీడియో అయితే మీరు ఎండ్ వరకే చూడండి, మేము నీట్గా చేసినామా లేదా అండ్ మా పనికి ఎంత రేటింగ్ ఇస్తారు ఇవ్వండి. ఇక్కడైతే కుషన్స్ కూడా ఇట్లా దులిపి ఒక దగ్గర పెట్టేస్తున్నా నేను. మా అక్క దగ్గర ఏంటంటే మన క్లా క్లాత్స్ లేవు, ఏమైనా బట్టలు ఉంటే జల్దీ జల్దీ ఇట్లా దూడవచ్చు. అది పాలిస్టర్ బట్టలాగా ఉంది, దాంతో దూడవనీకి వస్తూనే వస్తలేదు. ఇంక ఇల్లు అయితే ఊడ్చేస్తున్నా, ఎంత దుమ్ము వెళ్తుందో మళ్ళీ ఇక్కడ ఊడుస్తున్నా కొద్దికి దుమ్ము వస్తూనే ఉంది. ఆల్రెడీ రెండుసార్లు ఊడ్చిన మళ్ళీ ఇది ఆ బ్యాగ్ అవసరం లేదంట. సో అందులోనే అంత చెత్త కుచ్చేస్తున్నా నేను. అప్పుడు వాటర్ ప్యూరిఫైయర్ లేకపోయేది, మా అక్క వాళ్ళు అందులో వాటర్ తెచ్చుకుంటుండే అనమాట ఆ క్యాన్స్లల్లా. ఇప్పుడు యూజ్ లేదు కదా అని చెప్పేసి దులిపి పక్కన పెట్టేసిన. అండ్ సిలిండర్స్ మా బావ ఒక్కటి కూడా బుక్ చేసుకోలే, ఎందుకంటే ఆయన వంటనే చేసుకున్నప్పుడు గ్యాస్ సైడ్ నుంచి ఓడుస్తుంది. సో అవి కూడా అట్లాగే ఉన్నాయి, దులిపి పక్కన పెట్టేస్తున్నా అనమాట.
మా అక్కనేమో నువ్వు అవన్నీ ఎత్తకు, చేయి నొప్పిలేస్తుంది చేయి నొప్పిలేస్తుంది అంటుంది. ఏం చేస్తాం, పని అన్నప్పుడు చేయాలి అని అంటున్నా. అండ్ ఇక్కడ మళ్ళా దుమ్ము వారి వారింది మొత్తం అని చెప్పేసి మళ్ళా సోఫాలు తుడుస్తున్నా. ఇది పచ్చి బట్టతో తుడిస్తే పోతుండేనేమో, నేను డ్రై క్లాత్ తోటే తుడుస్తున్నా కదా, అది అట్లనే ఉంటుంది. ఇక మా అక్క అయితే కిచెన్లోకి వచ్చేసింది. ఫస్ట్ ప్లాట్ఫామ్ వాష్ చేసుకుంటుంది అండ్ కిటికీ తుడుస్తుంది. ఫస్ట్ కిటికీ దులిపింది కిచెన్లో అయితే, ఎందుకంటే దీనికే చాలా దుమ్ము ఉందన్నమాట. ఇక మోనిషా ఫుల్ ఏడుస్తుంది కదా, మణికంఠన్ స్నానం చేసుకొని మోనిషాని పట్టుకొని కూర్చోమని చెప్పినాము. ఇంకా మణికంఠ అయితే మోనిషాని పట్టుకుండు, మ్యాచ్ పెట్టిండు. ఈమె మ్యాచ్ కూడా చూస్తుంది. ఈమెకి మ్యాచ్ అంటే మస్తు ఇష్టం అనమాట, బాగా చూస్తుంది. అండ్ రైమ్స్లో జానీ జానీ అది పెడితే చాలు, ఎంత ఏడుపున్నా కానీ ఆపేస్తుంది వెంటనే. మా మాట వినదు కానీ జానీ మాట వింటది అనమాట. ఇంకా మా అత్త అయితే బయట నుంచి కిటికీ దులుపుకొస్తుంది. ఒకరు లోపల నుంచి ఒకరు బయట నుంచి దులిపితే పోతుంది అని చెప్పేసి. మా రితిషాకు ఆకలేస్తుందంట, ఏమన్నా డబ్బులు ఇవ్వండి, నేను నా ఫ్రెండ్స్ ఏమైనా కొనుక్కుంటామని చెప్పేసి వచ్చింది. అట్లనే మా అక్క చాయ్ పెడతా అని చెప్పి పాల ప్యాకెట్ తెప్పిస్తుంది అనమాట. మా అక్క ఏంటంటే ఇప్పటిదాకా మీరు చేసినగా ఇప్పుడు నేను చేసుకుంటా కిచెను, నేనే సదురుకుంటా అని చెప్పేసి వచ్చింది. బాసాలు తోముతుంది. కరెక్ట్ రెండు టబ్ల నిండా బాసాలు తోమింది మా అక్క. దాని తర్వాత ఈమెకు వామిటింగ్ అయిపోయింది, కూర్చుండిపోయింది అనమాట. మా తమ్ముడు మళ్ళీ పోయి ఓఆర్ఎస్ పట్టుకొని వచ్చిండు. అది తాగినాక ఆమెకు జర రిలీఫ్ ఉంది. మా అక్క అయితే నిజంగా అంతలా సిక్ అయిపోవడం ఫస్ట్ టైం చూసిన అనమాట. అదేందో ఎంత పనైనా యాక్టివ్గా చేస్తుంది, కానీ ఎందుకో కొంచెం పని ఇట్లా రెండు టబ్ల బాసనలు తోమేసరికి ఆమె వల్ల కాలేదు. నాకు ఎట్లనో అవుతుందని చెప్పి కూర్చుండిపోయింది. రేపు చేసుకుందాం రేపు చేసుకుందాం అనేసి అంటుంది. కానీ నేను మా అత్త అయితే ఫినిష్ చేసినాం ఈరోజు వర్క్ మొత్తము. ఇంకా మా అక్క తోమిస్తుంటే నేను ఇట్లా సాప వేసి బాసనలన్నీ ఇట్లా పెట్టినా అనమాట. జల్దీ ఆరితే మళ్ళీ స్టాండ్లో పెట్టేసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా ఆమె తోమిస్తూ ఉంది, నేను తీసుకొచ్చి ఇట్లా పెడతా ఉన్నా. అండ్ ఇవి కొన్ని కప్స్ అవి ఉన్నాయి కదా, ఇక్కడ హాల్లో పేపర్ వేసిండ్రు, ఆడబెట్టేస్తున్నా. మా తమ్మునికి ఆకలి అవుతుందని చిప్స్ తెచ్చుకొని తిన్నాడు. అండ్ పిల్లలు వచ్చారు, వీళ్ళు ఐస్ క్రీమ్ తెచ్చుకున్నారు. మీ అందరికీ హాయ్ చెప్తున్నారు. మస్తు ఆడుకుంటుంది రితిష అయితే, ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ఒక్క నిమిషం కూడా ఇంట్లో లేదు, బయటనే ఉందన్నమాట. ఇంకా నేనైతే ఇవి నీట్గా ఇట్లా పెట్టేస్తున్నా, జల్దీ జల్దీ ఆరుతాయి అని చెప్పేసి. ఫ్యాన్ పైన ఆన్ చేసి పెట్టినాము. అసలైతే నేను బాల్కనీలో పెడదాం అనుకున్నా ఇట్లనే సాపేసి, కానీ పిల్లలు ఆడుకుంటారు, వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్ ఎందుకు అని చెప్పేసి. ఇంకా చాయ్ పెట్టిండ్రు, ఇంత చాయ్ పోసిర్రు నాకు. చాయ్ అయితే తాగుతున్నా. నాకు చాయ్ ఒక బూస్టప్ లాగా అనిపిస్తుంది నిజంగా ఇట్లాంటి పనులు చేసేటప్పుడు చాయ్ తాగితే నిమ్మలంగా ఉంటుంది. అండ్ ఇక్కడ మా అక్కకి ఎట్లనో అవుతుందని చెప్పింది కదా, ఇక నేను కిచెన్లోకి వచ్చేసిన అనమాట. ఎన్లైన్లో ఏమేమి ఉన్నాయా అని చెప్పి చూస్తున్నా. పని పనికి లేని ఉంటే అన్నీ తీసేస్తున్నా. మా దగ్గర కంటే మా అక్క దగ్గరనే ఈ డబ్బాలు ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. ఉన్నలేని డబ్బాలన్నీ జమ చేసుకుంది మా అక్క. ఎస్పెషల్లీ ఆ రెడ్ బకెట్ డబ్బాలు, రెడ్ బకెట్ బిర్యానీ డబ్బాలు మేము వచ్చినప్పుడల్లా బాగా తెప్పిస్తుండే. సో అవి జమ అయిపోయినాయి. ఇవి ఖర్జూర డబ్బాలు, ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు తింటుండే కదా అవి, ఇంకా ప్రోటీన్ డబ్ ప్రోటీన్ పౌడర్ డబ్బాలు అవన్నీ జమ అయిపోయినాయి అనమాట. పడేయనికి మనసు రాదు కదా, సో అన్నీ ఇంట్లోనే పెట్టుకుంటాము. ఇంకా అవన్నీ తోమేస్తున్నా అనమాట చకచక. ఏమున్నా పడేసే కన్నా అన్ని పురుగులు పట్టినాయి అని చెప్పింది, సో అన్నీ తీసేస్తున్నా అనమాట.
కానీ నిజానికి చాలా సరుకులకు అయితే దుమ్ము పురుగులు పట్టేసినాయి, అన్నీ వేస్ట్ అయిపోయినాయి, చాలా పడేసినాము. అండ్ బియ్యం కూడా almost twenty five kgs bag అది కూడా మొత్తం పాడైపోయింది. ఆయిల్ కూడా దాని మీద ఎక్స్పైరీ డేట్ అయిపోయింది, ఫైవ్ లీటర్స్ అట్లనే ఉంది. ఏం చేయాలో, దీపం పెట్టుకోవడానికి వస్తుందా అన్నట్టు పక్కన పెట్టేసినాం అనమాట. ఇంకా నేను బాసనలు తోమేసిన కదా, ఇవి ఆరినాయి, మా అత్త అయితే సెట్ చేస్తుంది. ఇంక ఇది బాసన్ల స్టాండ్, అక్కడ తోమనీకి వస్తలని బయట పెట్టిన. కిచెన్ అంతా ఇట్లా ఖాళీగా చేసేసిన అనమాట. కొత్త పేపర్స్ వేద్దాం మళ్ళీ దులిపి అని చెప్పి. ఇంకా ఇది నాకు కడగడం రాలేదనమాట అక్కడ సింక్ దగ్గర. సో మా అత్త అయితే వాష్రూమ్ బాత్రూంలో కడిగేసి ఇచ్చింది. ఇంకా బయట ఇట్లా పెట్టిన మారనీకే. ఇక ఇల్లు దులుపుతున్నా, నా వల్ల కాలేదు కిచెన్లో దులపడం. చెప్పినా కదా ఆ కట్టె నన్ను సతాయిస్తుంది బూజుకర్ర. సో మా అత్తనే దులిపింది. మళ్ళీ చెప్తున్నా, నన్ను చూసి భయపడకండి ప్లీజ్. నేను కూడా ఇప్పుడు చూసుకొని రియలైజ్ అవుతున్నా ఇట్లున్నా ఇంత దారుణంగా ఉన్న నా వీడియోలా అని చెప్పేసి. ఇంకా అప్పటికి చాలా లేట్ అయిపోయింది. మా అక్కనేమో పోతే పోని పొద్దున్న చేసుకుందాం పని, వదిలేసేయండి వదిలేసేయండి అంటుంది. అదంతా అట్లనే పెట్టి ఎట్లా వండుకుంటాం వద్దు, ఏదేమైనా కానీ ఇవాళనే కంప్లీట్ అయిపోవాలని చెప్పిన. సరే అని చెప్పి నేను కూడా హెల్ప్ చేస్తాను వచ్చింది. పేపర్స్ అయితే వేస్తుంది. ఫిఫ్టీ రూపీస్ పేపర్స్ కొన్నాం కదా, మంచిగా సరిపోయినాయి అనమాట. ఇంకా మిగిలినవి కూడా సో డబల్ డబల్ వేసేస్తుంది. అట్లా పేపర్స్ ఉట్టిగా వేస్తే ఉండే అని చెప్పి నేను వచ్చి మళ్ళీ ప్లాస్టర్ పెడుతున్నా. ఇక్కడ ప్లాస్టర్ పెడితే ఇంకా గట్టిగా ఉండిపోతాయి, కదలవు అని చెప్పేసి ప్లాస్టర్ కూడా తీసుకొచ్చుకున్నాం ముందు జాగ్రత్తగా. అన్నీ మేము బూచికర్ర, ప్లాస్టరు, పేపర్లు అంతా ప్రిపేర్డ్ అయ్యి వచ్చినాం అనమాట. మేము దులపాలి ఇవాళ నీట్గా చేయాల్సిందే అన్నట్టు. ఇంకా మా తమ్ముడు కూడా వచ్చిండు, అవన్నీ అందిస్తుండు. నేను జల్దీ జల్దీ పెట్టేస్తున్నాను అనమాట కిచెన్లో. కత్తెరతో కాకుండా నోటితో చించుతున్నావు ఏంటి అని అనకండి, అక్కడ ఏం దొరుకుతలేవు, ఏం చేస్తాం నా పనులే నా ఆయుధం అన్నట్టు చకచక కత్తరిచ్చేస్తున్నా ఇట్లా టేప్ని. తర్వాత ఇవన్నీ ఇట్లా పెట్టేస్తున్నా అనమాట. ఈ చెక్క మీద మా అక్క రొట్టెలు చేసుకుంటుంది, ఆమె దగ్గర రొట్టెల పీట ఏం లేదు. తర్వాత మళ్ళీ ఒకసారి పొయ్యి అయితే వాష్ చేస్తున్నా. మా అత్తనేమో ఇంకా ఊడ్చి ఇట్లా తుడుస్తుంది అనమాట. ఇక్కడ వీళ్ళు ఇల్లు కడుక్కొని ఈ ఓనర్ వాళ్ళు బయటికి అన్ని నీళ్ళు వస్తాయని చెప్పి ఏమున్నా తూడ్చుకోవాలి. ఫస్ట్ సర్ఫ్ వాటర్ వేసి తూడ్చి మళ్ళీ నార్మల్ వాటర్తో తూడుస్తున్నాం అనమాట. మా అత్త ఏం చేసింది, సర్ఫ్ వాటర్ వేసి వైపర్ తోటి ఇట్లా తూడుస్తుంది. ఆ వైపర్ అప్పుడే ఇరిగిపోయింది. సో అట్లానే ఇట్లా వైప్ చేసేసి మళ్ళీ తడిగుడ్డ పెట్టింది అనమాట. ఒక టీ షర్ట్ ఉంటే దాంతో తూడుస్తుంది. మాప్ కట్టె కూడా చాలా అంటే చాలా ఖరాబ్ అయిపోయింది. ఇంకా నేను స్నానం చేసుకొని మోని పాపని ఎత్తుకున్నా. ఆల్మోస్ట్ సెవెన్ కంటే ఎక్కువనే అయిపోయింది, సెవెన్ ఎక్కడ ఎయిట్ అయిపోయింది. ఇంకా మా అక్క అప్పుడు జర ఎనర్జీ వచ్చినట్టు అయిందంటే ఈమెకి వినకుండా బట్టలు మడత పెడుతుంది మా బాబాయ్ అన్నీ. ఇంకా ఆయనే అయితే ఉతికినాయి కదా, సో ఆయన ఒక సెల్ఫ్లలో పెట్టేస్తా అని చెప్పి పెడుతుంది అనమాట.
ఇంకా ఆ రోజు వంట చేసుకునే ఓపిక లేదు. యాక్చువల్లీ సరుకులు కూడా లేవు కదా వండుకోవడానికి. పొద్దున అంటే ఇంటికాడికి వండుకొని తెచ్చుకున్నాం, అదే తిన్నాం. ఇప్పుడైతే బావ బిర్యానీ తీసుకొని వచ్చిండు, ఇంకా అదే తినేసినాం అనమాట. మా మోనిషా చూసినా మంచిగా ఆడుకుంటుంది. ఇక్కడ బెడ్ పెద్దగా ఉంది కదా, టీవీ తొంగి తొంగి చూస్తుంది ఆమె. ఏం చూస్తుంది అని అనుకుంటే టీవీ చూస్తుంది. ఈ మంచం కూడా పెద్దగా ఉందిగా, మంచిగా కూర్చొని ఆడుకుంటుంది. ఈ బొమ్మ కూడా ఇంటికాడికి పట్టుకొచ్చినాం అనమాట మేము వచ్చేటప్పుడు. సో దాంతో మంచిగా ఆడుకుంటుంది. పని అంతా అయిపోయింది, అందరం స్నానాలు చేసుకుని అయితే కూర్చున్నాము. వేరే బెడ్షీట్ వేసుకున్నాం. ఇక పడుకోవడానికి సెట్ చేసుకుంటున్నాం అనమాట. ఇంత చెత్త వెళ్ళింది చూడండి, ఇన్ని బ్యాగ్ల చెత్త. చెత్త అయినా తీసుకుపోతాడో లేదో కూడా తెలియదు. సో అన్నీ అయితే బయట పెట్టినాం. కానీ పొద్దున లేచి మా బావ వేసిండు, సో తీసుకెళ్ళిండు చెత్త అయినా. మొత్తానికి ఇంత చెత్త వచ్చిందనమాట ఇంట్లో నుంచి. అండ్ తెల్లారి చూసేసేయండి ఇది. మా అక్క అయితే తలస్నానం చేసుకొని దేవుడికి పూజ చేసేసింది. ఫస్ట్ ఉన్న ఇంటికి ఇప్పుడున్న ఇంటికి డిఫరెన్స్ ఎంత ఉందో చూడండి. అండ్ ఇవి బెడ్షీట్స్ ఉతికిన అన్నీ ఒక పక్కన పెట్టేసినాము. అండ్ సోఫాస్ అన్నీ తుడిచినాం నీట్గా. అండ్ ఇక్కడ ఇట్లా సెట్ చేసేసినాం. అవి యూజ్ చేయని హాట్ బాక్స్లో అవి అక్కడ పెట్టినాం అనమాట. అమ్మమ్మ తాత ఫోటో, మా బావ వాళ్ళ నాయనమ్మ తాత అనమాట వాళ్ళు. సో అక్కడ పెట్టేసుకున్నాం. అండ్ విండో కర్టన్స్ లేవుగా ప్రస్తుతానికైతే ఒక బెడ్షీట్ అట్లా పెట్టేసింది. మోనిషా ఫోటో అక్కడ పెట్టింది. ఇదేమో మా అక్క బావకి నేను గిఫ్ట్ ఇచ్చినుండే అనమాట. సో అది ఇక్కడ పెట్టేసుకుంది. అండ్ ఇది కిచెన్ ఇట్లా నీట్గా పెట్టేసినాము. ప్రస్తుతానికి సరుకులు ఏం లేవు కదా, పెద్ద డబ్బాలని చిన్న డబ్బాలన్నీ వేసి పెట్టేసిన. సరుకులు తెచ్చుకున్నాక వేసుకొని అట్లా పెట్టుకో అని చెప్తున్నా. అండ్ ఇట్లా ఉందన్నమాట ప్రస్తుతానికి. ఉప్పు కారం పడేలే, అవి రెండు మంచిగా అనిపించింది, సో అట్లనే పెట్టేసినాము. అండ్ చెంచాలన్నీ అందులో వేసి పెట్టిన. అది బియ్యం డబ్బా, మిక్సీ ఇట్లా లైన్గా పెట్టేసిన అనమాట. తర్వాత మా అక్క సదురుకుంటుంది, ఆమె ఎట్లా యూజ్ చేస్తుందో దానికి తగ్గట్టు సదురుకుంటుంది. అండ్ కిచెన్ ప్లాట్ఫామ్ చూసేసేయండి, ముందు ఎట్లుందో ఇప్పుడు ఎట్లుందో. ఒక వాల్ స్టిక్కర్ తెచ్చేసుకోవాలా, ఇంకా సెట్ అయిపోతుంది అది కూడా. మొత్తానికైతే ఇట్లా చేసినాము, ప్రస్తుతం ఇట్లుందనమాట. ఇప్పుడు ఎట్లుంది ఇల్లు?
ఇప్పుడు ఇల్లు చాలా చాలా బాగుంది, చాలా క్యూట్గా అనిపిస్తుంది. నిన్నైతే చూసే వరకు దుమ్ము గుట్టు తలనొప్పి లేచింది నాకు, నా వల్ల కాలేదురా బాబోయ్. మా చెల్లె మా అక్క కలిసి నాకైతే ఇల్లు చాలా సూపర్గా సెట్ చేసి ఇచ్చారు. ఇలాంటి చెల్లె అక్క ప్రతి ఒక్కరికి ఉండాలని నేను ఆ దేవుని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఓకేనా ఇల్లు?
ఇప్పుడు ఓకే, దేవుడు కూడా మొత్తం సెట్ చేసుకున్నాం.
ఓకే.
కిచెన్ అయితే చాలా భ్రష్టం పట్టిపోయింది, అసలు ఏది ముట్టుకున్నా దుమ్ము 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 ఉండేది. కానీ ఇప్పుడైతే చాలా నీట్గా చేసుకున్నాం. ఏ ప్లేట్ అయినా సరే ఇప్పుడు అద్దంలో మొహం చూసుకునేటట్టు అయింది మాకు ఏ ప్లేట్ అయినా. ఇది వరకు వచ్చినప్పుడైతే దుమ్ము దుమ్ము ధూళి. లిటరలీ ఎయిట్ మంత్స్ నుంచి మేమైతే అసలు క్లీనింగ్ అనేది లేదు. జస్ట్ ఉంటున్నాడా అంటే ఉంటున్నాడు అంతే, క్లీనింగ్ అయితే లేదు. కానీ ఇప్పుడు మా చెల్లె అక్క వచ్చిన తర్వాత ప్రతిదీ నీట్గా కడుక్కున్నాం, ఎవ్రీథింగ్ అన్నీ.
ఇవి ఇళ్ళల్లో సరుకులు తెచ్చుకున్నాక పోసుకో.
ఇంకో చూడండి ఫ్రెండ్స్, నీట్గా కడుక్కొని పెట్టుకున్నాం ఏదైనా. ఇప్పుడు ఇంట్లో అయితే సరుకులు ఏం లేవు. మార్నింగ్ అయితే మేము టీ పెట్టుకోవడం కోసం టెన్ రూపీస్ చాక్ ఇంకోటి ఇది తీసుకొచ్చుకున్నాం అంతే. ఇంకా మా దగ్గర ఇప్పుడు ఏం లేవు, ఏదైనా డిమార్ట్ వెళ్ళి తీసుకొని రావాలి. ఎవ్రీథింగ్ will be మాకు ఇక్కడ ఖాళీ, అన్నీ ఖాళీ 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 డబ్బాలు అన్నమాట.
అన్నీ ఎంటీ డబ్బాలే అనమాట, అన్నీ ఎంటీవే.
అన్నీ ఎంటీ డబ్బాలు. సరుకులు తెచ్చుకోవాలి, ఇంకా సరుకులు తెచ్చుకున్న తర్వాత పోసుకోవాలి.
అన్నీ సరుకులు తెచ్చుకొని పోసుకోవాలి. ఈ చెంచాలు అన్నీ బోర్లిచ్చుకోవాలి, కొంచెం పని ఉంది.
అన్నీ ఇవన్నీ అన్ని.
అండ్ ఫైనల్గా బెడ్రూమ్ కూడా చూసేసేయండి. బెడ్రూమ్ కూడా ఇట్లా చేసి పెట్టేసినాము. పైన అయితే అన్నీ ఇట్లా సెట్ చేసి పెట్టినాము. ఇంకా ఇవేమో వాషింగ్కి వేసుకునే బట్టలు, సో అట్లనే మూట కట్టి పెట్టేసినాం మా అక్కయ్య అవన్నీ. ఇప్పుడైతే ఫీడింగ్ వే వేసుకుంటుంది కదా, అవి అవసరం కూడా లేవు అనేసి అంటుంది. సరే అని చెప్పి మూట కట్టి పెట్టేసినాము. అండ్ బెడ్షీట్ ఇట్లా చేంజ్ చేసేసినాము, అంతా సెట్ అయిపోయింది. అండ్ ఇక్కడ ఈ బుడ్డ చూడండి ఎంత ముద్దుగా ఉంటుందో. అండ్ ఫస్ట్ డ్రెస్సింగ్ టేబుల్ చూసేసేయండి. ఇది మా డాడీ మా అక్క ఫోటో అనమాట, తీసుకొచ్చి ఈడ పెట్టుకుంది. అండ్ ఇట్లా సెట్ చేసినాము. పేపర్స్ బుక్లోకి చింపేసిన, న్యూస్ పేపర్స్ ఇంట్లో రాలేవు అనమాట, వేస్తుంటే అవి కత్తరి చేయాల్సి వస్తుంది. సో బుక్లో నుంచి చింపేసి ఇట్లా వేసేసిన అనమాట. తర్వాత మా అక్కకి ఆమెకి తగినట్టు సెట్ చేసుకుంటుంది అని చెప్పేసి ఇట్లా ఉంది ప్రస్తుతానికి. ఈ ఫొటోస్ అన్నీ నేనే పెట్టినా, చెప్పినా కదా ఆల్రెడీ. ఇక్కడైతే ఈ బుడ్డదాని ఫోటో మా బావ ఇది పెడుతున్నప్పుడే అన్నాడు, నాకు పాపనే పుడుతుంది అని చెప్పేసి, ఈ పాపనే పుడుతుంది నాకు అనేసి అన్నాడు. ఆయన అన్నట్టే పాపనే పుట్టింది. కానీ మా ఎక్స్పెక్టేషన్ బాయ్ ఉండే అనమాట. నేను మా అక్క అయితే బాయ్ని ఎక్స్పెక్ట్ చేసినాం, మా డాడీని మా డాడీ పుడతాడు అనుకున్నాం కానీ సో మా మమ్మీ అయితే పుట్టింది. ఎవరైతే ఏంది బేబీ హెల్తీగా మంచిగా ఉంటే చాలు అని అనుకున్నాం అప్పుడైతే. అండ్ మా అక్క ఆరేసిన బట్టలన్నీ తీసుకొచ్చేస్తుంది. రోజు పొద్దున్నే ఇట్లా ముగ్గులు వేసుకుంటుంది అనమాట. వేసిన ముగ్గు కూడా పోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.